ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో శని ప్రభావంతో ఈ రాశుల వారికి 2027వ సంవత్సరం వరకు పట్టిందల్లా బంగారమే. ధన లాభంతో పాటు ఇంకా ఎన్నో ప్రయోజనాలు లభిస్తాయి. ఇందులో మీ రాశి ఉందేమో చూసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇలా చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది. Please subscribe me, support me. Thank you for watching. గ్రహాలలో శనిదేవుడు నీతిమంతుడు. మంచి చెడ్డలన్నింటినీ వర్గీకరించి రెట్టింపు తిరిగి ఇచ్చే కర్మనాయకుడు. కాబట్టి శని భగవాన్ని దర్శనమిస్తే అందరూ భయపడతారు. శని ప్రభావంతో ఈ రాశుల వారికి 2027వ సంవత్సరం వరకు పట్టిందల్లా బంగారమే. శని ఒక రాశి నుంచి మరొక రాశికి మారడానికి 2.5 సంవత్సరాలు పడుతుంది. 9 గ్రహాలలో శని గ్రహము నెమ్మదిగా కదిలే గ్రహం. 30 సంవత్సరాల తర్వాత శని తన సొంత రాశి అయిన కుంభరాశిలో ప్రయాణిస్తున్నాడు. ఏడాది పొడవునా ఒకే రాశిలో ప్రయాణిస్తాడు. 2025లో తన స్థానాన్ని మార్చుకుంటాడు. అన్ని రకాల కార్యకలాపాలు అన్ని రాశులపై ప్రభావం చూపుతాయి. 2025వ సంవత్సరంలో శని మీనరాశిలోకి ప్రవేశిస్తాడు. ఈ విధంగా అన్ని రాశుల వారికి ఇది తప్పనిసరి అవుతుంది. శని సంచారం వల్ల కొన్ని రాశుల వారికి యోగం వస్తుంది. ఇది ఏ రాశి వారికి యోగాన్ని ఇస్తుందో మనం ఇప్పుడు తెలుసుకుందాము. వృషభ రాశి. వృషభ రాశి వారికి 2025వ సంవత్సరంలో సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది. ఆర్థిక లాభాలు పొందే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కొత్త పెట్టుబడులు మీకు మంచి లాభాలు ఇస్తాయి. మంచి ఫలితాలను పొందుతారు. మీరు పనిచేసే చోట పదోన్నతులు, జీతభత్యాలు పెరుగుతాయి. పై అధికారులు మీకు అనుకూలంగా పనిచేస్తారు. వ్యక్తిగత జీవితము సంతోషంగా ఉంటుంది. ప్రేమ జీవితం బాగుంటుంది. కుటుంబ జీవితంలో సమస్యలు వస్తాయి. ఆరోగ్యం మెరుగుపడుతుంది.
కన్యా రాశి. శని 2025లో మీకు గొప్ప యోగాన్ని ఇవ్వబోతున్నారు. చాలా కాలంగా పెండింగులో ఉన్న పనులన్నీ విజయవంతంగా పూర్తి చేస్తారు. కొత్త ప్రాజెక్టులన్నీ విజయవంతంగా పూర్తి చేస్తారు. పనిచేసే చోట పై అధికారులు మీకు అనుకూలంగా పనిచేస్తారు. ఆర్థికంగా మంచి పురోగతి సాధిస్తారు. తలపెట్టిన పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు. వైవాహిక జీవితం మీకు బాగుంటుంది. అవివాహితులకు త్వరలోనే వివాహం జరుగుతుంది. ప్రేమ జీవితం ఆనందంగా ఉంటుంది. ఆరోగ్యం మీకు మంచి పురోగతిని ఇస్తుంది. మిత్రులు సహాయపడతారు. బంధువులు మీకు అనుకూలంగా సహకారం చేస్తారు. మకర రాశి. ఈ రాశి వారికి శనిగ్రహం అనుకూలంగా ఉంటుంది. మీకు మార్పులు జరుగుతాయి. డబ్బుకు లోటు అనేదే ఉండదు. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. వ్యక్తిగత జీవితము సంతోషంగా ఉంటుంది. వైవాహిక జీవితం మీకు శ్రేయస్సును తెస్తుంది. అవివాహితులకు త్వరలోనే వివాహం జరుగుతుంది. ప్రేమ జీవితం ఆనందంగా ఉంటుంది. నిరుద్యోగులకు మంచి ఉద్యోగం లభిస్తుంది. మీ సహోద్యోగులకు పనిచేసే చోట సహాయకారిగా ఉంటారు. ఆరోగ్యానికి సంబంధించిన సమస్యలు క్రమంగా తగ్గుతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. Please subscribe me, support me. Thank you for watching.